మాయా పిడుగు. కృష్ణాపురంలో రామయ్య, సోమయ్య, కనకయ్య అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారు. రామయ్య తనకు ఉన్న పొలంలో పంటను సాగు చేసేవాడు. సోమయ్య పాల వ్యాపారం చేసేవాడు. కనకయ్య కిరాణా దుకాణం నడిపేవాడు. ఓనాడు పనిబడి ముగ్గురు పట్నానికి వెళ్లారు. అక్కడ తమ పని ముగించుకుని తిరుగు పయనమయ్యేసరికి బాగా పొద్దుపోయింది. పట్నం నుండి కృష్ణాపురం చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. ఆ అడవిలో తాము వెళ్ళిన బండిపైనే రాసాగారు. వాళ్ళలా కొంత దూరం ప్రయాణించారో లేదో ఉన్నట్టుండి ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. కొంచెంసేపు ఆలోచన చేసినా బండిని ముందుకే పోనిచ్చారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. వారిలో కొంత భయం కలిగింది.
చూస్తుంటే మనం అడవిలో ఇరుక్కుపోయేలా ఉన్నాం
అన్నాడు సోమయ్య.
అవునవును, ఇంత రాత్రివేళ ముందుకు వెళ్ళడం మంచిది కాదనిపిస్తోంది. వెనక్కి వెళ్ళిపోదాం
అన్నాడు కనకయ్య. చూడండి, ఇప్పుడు మనం అడవి మధ్యలో ఉన్నాం. వెనక్కి వెళ్ళినా ముందుకు వెళ్ళినా సమాన దూరం ఉంటుంది. అందుకని మనం మన ఊరి వైపు వెళ్ళడమే మంచిది అని బండిని ముందుకే పోనిచ్చాడు రామయ్య. ఇంకొంత దూరం ప్రయాణించిన తర్వాత జోరుగా వాన కురవడం మొదలైంది. అసలే అర్ధరాత్రి, ఒకవైపు ఉరుములు మెరుపులు, మరోవైపు గాలివాన. భయంతో బిక్కుబిక్కుమంటూ బండిలోనే కూర్చుని రాసాగారు. ఒక్కసారిగా వారి బండి ముందుకు పక్కనున్న కొండ మీద నుంచి బండరాయి ఒకటి దొర్లుకుంటూ వచ్చి పడింది. ఇక బండి ముందుకు కదల్లేని పరిస్థితి. ముగ్గురు బండి దిగి దగ్గరలో ఉన్న ఓ చెట్టు క్రిందకి పరుగు తీశారు.
ముందుకు వద్దు, వెనక్కి వెళ్ళిపోదాం అంటే నా మాట వినలేదు. ఇప్పుడు చూడండి ఏమైందో. అవునవును, రామయ్య కారణంగానే మనం చిక్కుకున్నాం.
అలా చెట్టు క్రిందే నిలబడి వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని ఎదురు చూడసాగారు. అప్పుడే ఆకాశంలోంచి జారిపడిన పిడుగు ఒకటి వారి ముందే తిరగసాగింది. ఆ పిడుగును చూడగానే వారి పై ప్రాణాలు పైనే పోయాయి. ఆ ఉరుములు మెరుపులు గాలివాన అన్నీ సహజంగా వచ్చినవి కాదని అర్థమైంది. తమలో ఒకరు ఆ పిడుగుపాటుకు గురికాక తప్పదని తెలిసి వణికిపోయారు. అప్పుడు సోమయ్య ఇలా అన్నాడు.
మనలో ఎవరో ఒకరం పాపం చేసి ఉంటాం. అతడి కోసమే ఆ పిడుగు ఇక్కడికి వచ్చింది. ఈ చెట్టు దాటి బయటకు వెళితే అతనికి మాత్రమే హాని తలపెడుతుంది. మిగిలిన వారికి ఎలాంటి ఆపద ఉండదు. లేకుంటే ముగ్గురు బలికాక తప్పదు.
మిగిలిన ఇద్దరు కూడా సోమయ్య చెప్పిన దాంతో అంగీకరించారు.
నాకు తెలిసి నేనింతవరకు ఎలాంటి తప్పు చేయలేదు. నాకు భయం లేదు. ముందుగా ఆ పిడుగు నీడకు నేను వెళ్ళి వస్తాను
అని ధైర్యంగా వెళ్ళాడు సోమయ్య. నిజంగానే అతనికి ఏమీ కాలేదు.
తర్వాత కనకయ్య వంతు వచ్చింది. అతనికి కూడా తను ఎలాంటి తప్పు చేయలేదని గట్టి నమ్మకం ఉన్న అనుమానంతో భయం భయంగానే పిడుగు దగ్గరకు వెళ్ళాడు. ఆశ్చర్యం ఏమిటంటే అతనికి ఏమీ కాలేదు. ఇక చివరిగా మిగిలింది రామయ్య ఒక్కడే. తను ఖచ్చితంగా ఆ పిడుగుకు బలి కావడం ఖాయమని అర్థమైపోయింది. తాను పుట్టి బుద్ధిరిగాక చీమకు కూడా హాని తలపెట్టలేదే అని లోలోపలే బాధపడినా విధిరాతకు తలవంచక తప్పదు కాబట్టి నెమ్మదిగా పిడుగు దగ్గరికి వెళ్ళాడు. అంతే, ఒక్కసారిగా పిడుగు ఇటుగా వచ్చి చెట్టుపై పడడంతో చెట్టు మొత్తం మాడిపోయింది. ఆ చెట్టు క్రిందే ఉన్న సోమయ్య, కనకయ్యలు మరణించారు. ఏం జరిగిందో అర్థం కావడానికి రామయ్యకు కొంత సమయం పట్టింది. తన వారిని అలా నిర్జీవంగా చూసేసరికి దుఃఖం పొంగిపొర్లింది. భోరున విలపించాడు. నా మిత్రులు లేకుండా నేను ఇంటికి తిరిగి ఎలా వెళ్ళగలను? వెళ్ళినా వారిని నేనే ఏదో చేశాననే అపవాదం మూటగట్టుకోక తప్పదు. ఆ నిందలు భరించడం కంటే నేను ఇక్కడే ప్రాణాలు వదిలితే కనీసం మర్యాదైనా దక్కుతుంది అని తనను తాను శిక్షించుకుని రామయ్య కూడా అక్కడే ప్రాణాలు విడిచాడు. కొంతసేపటికి రామయ్య నిత్యం కొలిచే దేవత ప్రత్యక్షమైంది. తన శక్తితో తిరిగి ఆ ముగ్గురిని బతికించింది.
రామయ్య, నీవు చాలా మంచివాడివి. ఎప్పుడూ ఎలాంటి తప్పు చేయకుండా ఉన్నంతలో 10 మందికి సహాయపడేవాడివి. కాని సోమయ్య రోజు తను అమ్మే పాలలో నీళ్లు కలిపేవాడు. ఆ పాలను కూడా అధిక ధరకు అమ్మేవాడు. కనకయ్య కొట్టులోని సరుకులను కల్తీ చేసేవాడు. తూకంలో అధిక బరువు చూపించేవాడు. తోటివారిని మోసం చేయడం తప్పు కదా. అందుకే వారి పాపం పండింది, విధి శిక్షించింది. కాని నీ మిత్రుల కోసం నీవు ప్రాణాలు ఇవ్వడం నన్ను కదిలించింది. నీలాంటి వారి మంచిని అందరూ కోరుకుంటారు. నీకేం కాకూడదు. చూడండి సోమయ్య, కనకయ్య, మీ మిత్రుడి కారణంగానే ఇవాళ మీరు కూడా బ్రతికారు. ఇక నుంచైనా మానవత్వంతో మెలగండి.
ఇకపై తాము ఎటువంటి తప్పులు చేయమని, ఎవ్వరినీ మోసం చేయమని వారిరువురు దేవతను క్షమాపణ కోరారు. రామయ్య లాంటి గొప్ప వ్యక్తి తమకు మిత్రుడైనందుకు ఎంతగానో సంతోషించారు. తిరిగి బండిపై ఆ ముగ్గురు కృష్ణాపురానికి బయలుదేరారు.
ఆ తర్వాత నుండి సోమయ్య అందరికీ స్వచ్ఛమైన పాలు పోస్తూ, కనకయ్య కల్తీ లేని సరుకులు అమ్ముతూ రామయ్యలానే మంచి పేరు తెచ్చుకున్నారు. అందుకే పెద్దలు చెబుతారు, పరుల సేవే పరమాత్మ సేవ అని.
అనగనగా ఒక అడవిలో ఒక దుప్పి ఉండేది. అయితే దానికి ఒక కన్ను లేకపోవడంతో అది తరచూ అవస్థలు పడుతూ ఉండేది. ఆ దుప్పి కన్ను లేని వైపు నుండి ఎవరైనా దాడి చేయడానికి వచ్చినా చూడలేకపోయేది. పైగా తన మిత్రులంతా ఒంటి కన్నుది ఒంటి కన్నుది అంటూ ఆట పట్టిస్తూ ఉండేవారు. దాంతో అది చాలా బాధపడేది.
నా మిత్రులంతా హాయిగా సంతోషంగా ఉన్నారు. నేనే ఒక కన్ను లేక నానా కష్టాలు పడుతున్నాను. ఎట్నుంచి ఎలాంటి ఇబ్బంది వస్తుందో తెలియడం లేదు. ఈ గండం నుంచి గట్టెక్కేది ఎలా?
దానికి వేటగాళ్ల నుండి, క్రూర మృగాల నుండి రక్షణ కావాలి కాబట్టి చాలా ఆలోచించగా ఆలోచించగా ఆఖరికి దానికి ఒక ఉపాయం తట్టింది.
నాకు కన్ను ఉన్న వైపు మాత్రమే కనిపిస్తుంది. అందుకే ఆ భాగాన్ని నేల వైపుకు ఉంచి మేత మేస్తాను. కన్ను లేని మరో భాగాన్ని సముద్రం వైపు ఉంచుతాను. ఎందుకంటే సముద్రం వైపు నుంచి ఏ విధమైన అపాయాలు రావు, సురక్షితంగా ఉండొచ్చు
అని అనుకుంది ఆ దుప్పి. ఆ రోజు నుండి అది తన కన్నున్న భాగాన్ని భూమి వైపు, కన్ను లేని భాగాన్ని సముద్రం వైపు ఉంచి మేతమేసేది. దాంతో దానికి ఎలాంటి కష్టాలు ఎదురుకాలేదు. కానీ ఒకరోజు ఒక వేటగాడు పడవపై ప్రయాణిస్తూ వచ్చాడు. అతడికి దూరంగా గట్టు మీద గడ్డి మేస్తూ దుప్పి కనిపించింది.
ఆహా, ఈరోజు నేను ఎక్కువగా కష్టపడకుండానే నాకు వేట దొరికింది
అని సంబరపడ్డాడు. వేటగాడి రాక గమనించక దుప్పి తన మానాన తాను గడ్డి మేస్తూ ఉంది.
నేనొక వేటగాడిని, నా చేతిలో బాణం ఉంది. అయినా కూడా ఆ దుప్పి చలించక నన్నే చూస్తూ ఎదురు నిలబడిందంటే దానికి సమయం దగ్గర పడినట్టుంది.
వెంటనే ఆ వేటగాడు తన బాణం సంధించాడు. బాణం దుప్పి కాలులో గుచ్చుకుంది. బాధతో విలవిలలాడిపోతూ వేటగాడు వెంబడిస్తున్న దుప్పి అక్కడి నుంచి ఎలాగోలా తప్పించుకుని పారిపోయింది.
నేను భూమి వైపు నుండి అపాయం వస్తుందనుకున్నాను, కానీ అపాయం రాదనుకున్న సముద్రం వైపు నుండే అపాయం వచ్చింది. అడవి జంతువులకు అపాయం ఎటువైపు నుండైనా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి
అని అనుకుంది బాధపడుతూ. ఆ రోజు నుంచి దుప్పి మరింత జాగ్రత్తగా అడవిలో సంచరించడం మొదలుపెట్టింది.
ఒకానొక అడవిలో ఓ నది ఉంది. ఆ నదిపై ఇటు నుంచి అటువైపుకు వెళ్ళాలన్నా అటు నుంచి ఇటువైపుకు రావాలన్నా ఒక దుంగ మాత్రం నదిపై అడ్డంగా వేయబడి ఉంది. అదే ఆ నదిపై వంతెనన్నమాట. ఆ వంతెన సన్నగా ఇరుకుగా ఉంది. అయితే ఒకరోజు రెండు గొర్రె పొట్టేళ్లు ఎవరి దారిన వారు వెళుతూ నదికి ఇరువైపులా చేరాయి. వంతెన ప్రారంభంలోనే అవి ఒకదానిని ఒకటి చూసుకున్నా పట్టించుకోకుండా గొర్రె పొట్టేళ్లు ఒకేసారి వంతెన మీదకి అడుగుపెట్టాయి. అదే సమయంలో కాలవలో నీళ్లు చాలా వేగంగా ప్రవహిస్తున్నాయి. అహంభావంతో ఆ రెండింటిలో ఏ ఒక్కదానికి వెనకడుగు వేయడం ఇష్టం లేదు. గుర్రున ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ముందుకు సాగుతూ కాసేపటికి వంతెన మధ్యలో అవి కలుసుకున్నాయి.
నీ పేరేంటో నాకు తెలీదు. ముందు నేను ఈ వంతెన పైకి వచ్చాను, వెనక్కి నడువు
అంది మొదటి పొట్టేలు.
నీ పేరు తెలుసుకోవాల్సిన అవసరం నాకు కూడా లేదు. ముందుగా వంతెన పైకి నేను వచ్చాను. వెనక్కి వెళితే నీకే మంచిది.
అంతే గట్టిగా అంది రెండవ పొట్టేలు.
నేను ఈ ప్రక్క పొట్టేలు నాయకుడిని, నన్ను నీవు గెలవలేవు.
అని ఒకటి అంటే,
నా పక్కనున్న పొట్టేళ్లకు నేనే రాజుని, నాకు ఓటమే లేదు.
అంది రెండవది. ఈ రెండింటి మధ్య కోపంతో మాటామాట పెరిగింది. రా చూసుకుందాం
రారా తేల్చుకుందాం.
అంటూ రెండు గర్వంతో ఘర్షణ పడ్డాయి. రెండు పొట్టేళ్లు కొమ్ములు విరిగేలా ఢీకొన్నాయి. భీకరంగా పోరు సాగింది. మూర్ఖంగా తలపడడం వల్ల రెండు ఒక్కసారిగా అదుపు తప్పి నదిలో పడి వేగంగా వస్తున్న ఆ నీటి ప్రవాహానికి కొట్టుకుని పోయాయి. ఈ కథలో నీతి ఏంటంటే, కొన్ని సందర్భాలలో మొండిగా ముందుకు వెళ్ళడం కన్నా తెలివిగా వెనకడుగు వేయడమే మంచిది.